ప్రభువునందు ప్రియులైన వారికి శుభాలు తెలియజేస్తా ఉన్నాను. నేటి దిన వాక్యము మత్తయి సువార్త 8వ అధ్యాయము 5 నుంచి 13 వచనాలు గమనించుకుందాము. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వానిని స్వస్థపరచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను. నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమునకు లోబడిన వాడను. నా చేతి కింద సైనికులున్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని ఆ పని చేయమంటే చేయను అని ఉత్తరమిచ్చెను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసం ఉన్నట్లు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడాను, ఇస్సాకుతో కూడాను, యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలుపల చీకటిలోనికి త్రోయబడుదురు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు నుండునని మీతో చెప్పుచున్నాను నేను. అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. ఈ యొక్క సంఘటన, ఈ సందర్భము ప్రభువారు పరిచర్యలో జరుగుతున్నటువంటి విషయం. యోహాను గారు చెరపట్టబడిన తర్వాత ప్రభువారు పరిచర్యను ప్రారంభించి ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఏదైతే అదే 5వ అధ్యాయం 17వ వచనంలో చెప్పబడిన మాట ఉందో, నేను ధర్మశాస్త్రమైన ప్రవక్తల వచనములనైనను కొట్టివేయటకు రాలేదు కానీ నెరవేర్చుటకే వచ్చి తిని అన్నటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట ప్రకారంగా దేవుడు తన పరిచర్యను ప్రారంభించి ముందుకు సాగుతూ ఉన్నాడు. ఆ సమయంలో కపెర్నహూము అనే ప్రాంతానికి చేరువచ్చున్నాడు. ఇక్కడ జరుగుతున్న ఈ సంభాషణను గమనిస్తూ ఉన్నప్పుడు ఇక్కడ శతాధిపతి రోమా ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఒక అధికారి, 100 మంది మీద ఉన్నటువంటి ఒక అధికారి ఇతను. అయితే ఇతను వచ్చింది ఇతని మేలు కొరకు కాదు, ఇతడు ఏదో ఆశించి కాదు, కానీ ఇతని ఇంట్లో ఉన్నటువంటి దాసుడు, బహుశా ఇతని పనివాడో లేకుంటే తోటి సహచరుడు, అయి ఉండవచ్చు. మొత్తానికి ఇతను వచ్చింది ఇతని సొంత లాభం కొరకైతే కాదు, కానీ తన దాసుడు బాగుపడాలని వచ్చి ఉన్నాడు. వచ్చి ఉన్నప్పుడు అతను చేస్తున్న పని ఆయనను వేడుకుంటున్నాడు. అడగడానికి వేడుకోవడానికి తేడా ఉంది. అడగడం అంటే ఒకసారి మామూలుగా అడిగి వెళ్ళడం, కానీ వేడుకోవడం అంటే పదే పదే అడగడం. ఆ సందర్భంలో యేసు ప్రభు వారు నేను వచ్చి వానిని స్వస్థపరచుదనని అతనితో చెప్పాడు. వీరిద్దరి మధ్యన సంభాషణ జరుగుతూ ఉంది. అప్పుడు ఆ శతాధిపతి గారు మాట్లాడుతున్న మాట ఎంత విలువైన మాటో. ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును అంటా ఉన్నాడు. ఇక్కడ యూదులు యూద ఏతరుల ఇండ్లలోనికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది పడతారు. తను యూదుడు కాడు కాదు కాబట్టి తను తను గమనించుకున్నప్పుడు, తన స్థితిని గమనించుకున్నప్పుడు, అయ్యో ఈయన పవిత్రుడు, పరిశుద్ధుడు కాబట్టి ఈయన నా ఇంట్లోనికి రమ్మనడం నేను అంత యోగ్యం కాదనుకున్నాడేమో. ఆయన నేను యోగ్యుడను కాను అని అంటా ఉన్నాడు. లేదు, తన జీవితాన్ని తను పరిశీలన చేసుకున్నప్పుడు ప్రభువారు తన ఇంట్లో అడుగుపెట్టే పరిస్థితి తనకు ఉందో లేదో, మరి ఏమైనా అయి ఉండొచ్చు. కానీ మొత్తానికైతే ప్రభువారిని తన ఇంట్లోనికి రప్పించుకోవడానికి ఆయన నేను అర్హుని కాను అంటా ఉన్నాడు. ఆ విషయం అలా ఉంటే మరొక విషయం ఆయన మాట్లాడుతూ ఉన్నాడు 9వ వచనంలో. నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి కింద సైనికులు ఉన్నారు, నేను ఒకని పొమ్మంటే పోను, ఒకని రమ్మంటే వచ్చును, నా దాసుని ఈ పని చేయమంటే చేయను అని ఉత్తరమిచ్చను. ఈయన శతాధిపతి, 100 మంది మీద అధికారిగా ఉన్నాడు రోమా ప్రభుత్వంలో. ఆయన అంటా ఉన్నాడు, నేను అధికారానికి లోబడిన వాడను, నేను ఒకని ఒక పని చేయమంటే చేసేస్తాడు అంటా ఉన్నాడు. అంటే ఇక్కడ ఆయన ఏం చెప్పదలుచుకున్నాడంటే, ప్రభువువారు అధికారిని, ప్రభువువారు సర్వాధికారం కలిగిన వాడని, ప్రభువువారు ఏది చెబితే అది జరుగుతుందని. ఈ స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు అనేవి ఆయనకు దాసుల లాంటివి.
అన్నటువంటి విషయాన్ని ఆయన బయలుపరుస్తూ ఉన్నాడు. అంతటి నమ్మకాన్ని ఆయన బయలుపరుస్తూ ఉన్నాడు. నమ్ముట నీవులనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని దేవుడు సెలవిస్తున్న మాట ఏదైతే ఉందో మార్కు 9:23 ప్రకారం అంత నమ్మకంగా నమ్ముతున్నాడు. ఆయన అరమరిక లేని నమ్మకము తనలో అగుపడతా ఉంది. ఆయన మాట్లాడుతున్న మాట, నా చేతి కిందను పనివారు ఉన్నారు అంటా ఉన్నాడు. అంటే ఈ అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు అనేవి దేవుని చేతిలో పనివారు లాంటివి అన్నటువంటి సత్యాన్ని ఆయన చెబుతా ఉన్నాడు. ఎంత గొప్ప మాట కదా. ఆయనను చూస్తూ ఉన్నప్పుడు, ఆ మాటలు విన్నప్పుడు దేవునికి ఆశ్చర్యం కలిగింది. ఆశ్చర్యం ఎప్పుడు జరుగుతుంది? మనం ఇంతవరకు చూడని ఏదో చూసినప్పుడు, ఇంతవరకు మనం వినంది ఏదో విన్నప్పుడు, మనము అనుకోనిది మన ఎదుట సంభవించినప్పుడు ఆశ్చర్యానికి గురవుతాం. ఇక్కడ అదే జరుగుతూ ఉంది. ఏమవుతా ఉంది అంటే, దేవుడు తన సొంత ప్రజల మధ్యన, తన వారి మధ్యన సంచరిస్తూ ఇంటన గెలిచి రచ్చన గెలవాలన్నటువంటి ఒక సంకల్పాన్ని కలిగి తనకంటే ముందు తన శిష్యులను పంపుతూ ఉన్నప్పుడు, మీరు ఇశ్రాయేల్లో నశించిన వారి యొద్దకే వెల్లుడి అని చెప్పినటువంటి దేవుడు తన వారైనటువంటి వారు తనను అంగీకరించాలని, తన వారు బాగుపడాలని తన వారి మధ్యన సువార్త చేస్తూ తన వారితో పాటు కలిసి ఉన్నటువంటి ఇతరులు అనేకులు ఉంటే వారిని కూడా సంధిస్తూ, వారిని సంరక్షిస్తూ, వారితో సాహసం చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాడు. కానీ ప్రభువారి ఫోకసు తన ఇంటి వారి పైన ఉంది, తన జనాంగం పైన ఉంది, తన సమూహం పైన ఉంది, తన ప్రజల పైన ఉంది. వారిని నిష్టగా గమనిస్తూ వస్తూ ఉన్నాడు. అయితే ఒక పాయింట్లోనికి వచ్చినప్పుడు, ఈ శతాధిపతి గారిని దర్శించినప్పుడు వీరిరువురి మధ్యన జరుగుతున్న సంభాషణ, వీరిరువురి సంభాషణలోని అంతరార్థాన్ని గమనిస్తూ ఆ విశ్వాసాన్ని చూస్తున్నటువంటి ప్రభువారు పలుకుతున్న మాట, ఇశ్రాయేలులో ఎవరికైనాను నేను ఇంతటి విశ్వాసంను చూడలేదు అంటా ఉన్నాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే నిన్ను గురించి, నన్ను గురించి, మనను గురించి ప్రభువారు ఈ మాట చెప్పగలరా అని మనల్ని మనము ప్రశ్నించుకోవాల్సిన సమయం.
నాకు స్వస్థతలు కావాలి, నాకు అద్భుతాలు జరగాలి, నాకు ఆశ్చర్యకార్యాలు జరగాలి, నేను అనుకున్నది నేను సాధించాలి అని ఆశపడడం తప్పులేదు. కానీ ఆశకు అర్హత ఉండాలి అన్న సత్యము మనకి ఇక్కడ బోధపడుతూ ఉంది. మనం జాగ్రత్తగా గమనిస్తే ప్రియమైన దేవుని బిడ్డ, లేఖనం సెలవిస్తూ ఉంది ఇలా: విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైనట అసాధ్యము. ఆయన యొద్దకు వచ్చేవారు ఆయన సమస్తము అనుగ్రహించువాడని ఎరిగి ఆయన యొద్దకు రావాలంట. నోవహు దేవుణ్ణి నమ్మి ఓడను నిర్మించుకుని తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు కదా. అలాంటి అనుభవంలోనికి నీవు నేను మనము రావాలని ప్రభువు కోరుతున్నాడు. అట్టి అనుభవం గుండా, అంతటి విశ్వాసం గుండా వచ్చి దేవుని సమీపించి దేవుని పైన ఆధారపడినటువంటి శతాధిపతికి చివరికి దొరికిందేమిటి? ఆయన అందుకున్న మాట ఏమిటంటే, నీవు వెళ్ళుము, నీ విశ్వాసం చొప్పున నీకు జరుగును అన్నటువంటి మాట. ఆ క్షణంలోనే అతని దాసుడు స్వస్థత పొంది ఉన్నాడంట. లేఖనం సెలవిస్తూ ఉంది, మీరు అడుగువాటినెల్లా పొంది ఉన్నామని విశ్వసించి అడుగుడని, అప్పుడు మీకు అవి అనుగ్రహింపబడతాయని. ఒక్కసారి మనల్ని మనం గమనించుకుందాము. అడగడం తప్పు కాదు, ఆధారపడడం తప్పు కాదు, కానీ ఎంతటి విశ్వాసంతో అడుగుతూ ఉన్నాము, ఎంత నమ్మకంతో అడుగుతూ ఉన్నాం అనేది మాత్రం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఆయన అంటాడు, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అంటాడు. దేవుడు మీకు దొరుకు కాలంన ఆయనను వెతకమంటాడు దేవుడు. దేవుడు, దేవుని వాక్కు మనల్ని సమీపిస్తున్నప్పుడు, దేవుడు మనల్ని సంధిస్తున్నప్పుడు ఆయన మాటను అందిపుచ్చుకున్న మనం ఆయనకు ఒక్కసారి మన హృదయాన్ని మనం పరిశీలన చేసుకొని మన హృదయంలో స్థానం ఇచ్చి, ఈ శతాధిపతి గారు ఏ రీతిగానైతే దేవుని మీద నమ్మకం ఉంచాడో ఆ రీతిగా ఉంచి మన జీవితంలో, మన కుటుంబ జీవితంలో మన సంఘంలో, మన సమూహంలో దేవుడు చేయాలనుకున్న ప్రతి కార్యాన్ని చేయుటకు ఆయన అధికారానికి మనల్ని మనం అప్పగించుకుందాం. దేవుడి మాటలను దీవిస్తుండగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా రాజా యేసయ్య, శతాధిపతి గారికి నాయన తోడై ఉన్నట్టు, శతాధిపతి గారి విశ్వాసమును చూసి విడుదలను అనుగ్రహించినట్టు తన దాసునికి, అయ్యా మా విశ్వాసమును బట్టి, అయ్యా తండ్రి ప్రభా, అయ్యా మాకును మా ఇంటికిని మా వారికిని అటు విడుదలను దయచేయమని, ముందుకు నడిపించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.